నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఈ చ ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇది మీ ఛానల్, నా ఛానల్ కూడా కాదు, విశ్వవ్యాప్తమైనటువంటి ఛానల్ కాబట్టి, అంటే ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు మీ అందరూ సభ్యులేనండి, నా కుటుంబ సభ్యులు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు మీకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much కూడా ఇరిటేట్ కల్పిస్తుంది కొంతమందికి, మరి చూడడం మానేయండి. Thank you so much, gratitude చెప్పుకోవడము ఎంత హై వైబ్రేషన్లు పెరిగితే మనకు అంత మంచి జరుగుతుందండి. ఓకేనండి, మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఏంటంటే మీ పర్సన్ ఆలోచనలు ప్రజెంట్ ఎట్లున్నాయి, మళ్ళీ నెక్స్ట్ యాక్షన్ ఏం చేయబోతున్నారు అనేటువంటిది మనం తీసుకుందాము. ప్రజెంట్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మరి నెక్స్ట్ యాక్షన్ ఎలా తీ ఏంటి మీ పర్సన్ మీ పట్ల. ఓకే అండి, మీ పర్సన్ పేరు అనుకోండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ప్రజెంట్ ఎలా ఉంది? ఓకే అండి. And knight of swords, eight of wands, nine of pentacles.
The Sun, Page of Pentacles, King of Swords. మరి ఫ్యూచర్కి నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు? King of Wands, Page of Pentacles, Four of Pentacles, Ten of Wands, the Moon. Next action Ten of Pentacles. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏందండి? Six of pentacles. Okay అండి, అయితే మనం క్లారిఫికేషన్కి ఈడొకటి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటనేది ప్రజెంట్ ఆలోచనలో చూద్దామండి. మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉన్నారండి. దేనికోసం గమనిస్తున్నారో తెలియదు. మరి ఏంటి వాళ్ళు గమనించేది ఏంటి మీ పట్ల, ఎందుకు అలా గమనిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి మనము. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఏదన్నా కష్టమే ఉన్నట్లుంది ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః అనడం, thank you so much అనడము. ప్రతిదానికి మనము ట్వంటీ వన్ టైమ్స్కు one nought eight times gratitude చెప్పుకోవాలండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఇదండి వాళ్ళు మీ గురించి చూస్తున్నది. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చూస్తున్నారంటే ఇదండి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మరి ఇక్కడ ఏంటి అని అంటే టెన్ ఆఫ్ వాండ్స్ అంటే ఫ్యూచర్కి టెన్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ మనం కింగ్ ఆఫ్ వాండ్స్ నుంచి అడుక్కుంటూ వద్దామండి. కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, the moon ఏంటి చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్, మరి ఏంటి అసలు? ప్లీజ్ శివయ్య కరెక్ట్గా ఇవ్వండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః.
The chariot వచ్చిందండి. ఓకే, కింగ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, the empress. Okay, మనకు టెన్ ఆఫ్ వాండ్స్కి clarification. Okay, page of wands ఏ విషయంలో? ఓకే అండి, Ten of pentacles, ten of cups. Okay, the మూన్కి. Okay అండి, thank you so much అండి. ఇప్పుడు the the chariot వచ్చింది. ఓకే, అయితే ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అంటే మీ గురించి అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీతో మాట్లాడాలి, అసలు ఏంటి విషయము ఏంటి అనేది మీతో మాట్లాడాలి, అర్జెంటుగా రావాలి మీ దగ్గరికి అనుకుంటున్నారండి. ఎందుకనంటే అసలు వా వాళ్ళకి మీకు ఎప్పుడెప్పుడు రావాలా, పూర్వజన్మ బంధం మాది, ఇదేదో పూర్వజన్మ గత జన్మ బంధము, ఏదో మిగిలిపోయిన బంధము మాకు అలాగే వచ్చింది అన్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. కంపల్సరీ వాళ్ళు వస్తారు. ఎందుకంటే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి గుణవంతులు, ధనవంతులు, మంచి అందము, మాట చాతుర్యము, ప్రతి అన్నింటిలోనూ చాలా హెల్పింగ్ నేచర్, అంటే అన్ని గుణాలు మీ లోపల ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకి అనిపిస్తుందండి మీరు అలా ఉన్నారని చెప్పేసి. ఇంకొకటి ఏమనుకుంటున్నారంటే the sun level పర్సన్ మీరు అని చెప్పి, అంటే మీరు తన జీవితానికి ఒక వెలుగు అనుకుంటా ఉన్నారండి. మీరు ఒక ధైర్యం కూడా తన జీవితానికి, మీకు అలాగే ఉండాలి, మీ దగ్గర ఉంటే ఆ వెలుగు ఆ ధైర్యము అంత బాగా వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీరు మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళు గమనిస్తూ ఉన్నారండి. ఏంటంటే మీరు దైవిక జ్ఞానంలోకి మునుముందుకు వెళ్తున్నట్లు వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. ఇంకా వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ యూనివర్స్కి మీ మీరు కావాలి అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు గ్రాటిట్యూడ్ చే చేస్తున్నారు. ప్లీజ్ ఇచ్చినందుకు మమ్మల్ని ఇద్దరిని కలిపిన కలపాలి అనేటువంటి గ్రాటిట్యూడ్ అయితే చేస్తూ ఉన్నారు యూనివర్స్కి వాళ్ళు. అదొకటి. ఇగో ప్రతి మూమెంట్ని గమనిస్తూ ఉన్నారు. అంటే ఏంది, మీరు ఇంతకు ముందుకు మనీ పరంగా ఏమైనా ఇచ్చి ఉంటే వాళ్ళు మీకు మనీ ఇవ్వాలి, అదే మనీ మీకు తిరిగి ఇవ్వాలి, ఆ ప్రేమను మళ్ళీ తిరిగి పొందాలి, తను కూడా మీకు ఆ ప్రేమను అందించాలి. ఎందుకంటే మీకు ఆధ్యాత్మిక చింతనలో ఉండేటువంటి పర్సన్స్ మీరు ఉన్నట్లున్నారు. మీరు భగవద్భక్తి అంటే చాలా ఉన్నట్టుంది. కంపల్సరీ మీకు ఇచ్చేటువంటి అమౌంట్ వాళ్ళు మీకు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ ఆలోచనలు ఇవి. వాళ్ళ ఫ్యూచర్కి ఏంటి నెక్స్ట్ ప్లాన్ ఏంటి అంటే మొత్తం మీద ఏది ఏమైనా కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. ఇగో కిమ్ కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీరు ఒక హోదాలో ఉన్నప్పటికీ మీరు వాళ్ళు ఏదో చిన్న చిన్న విషయాలు మీ మధ్యలో సపరేషన్ వచ్చింది. కానీ మీరు ఒక ఒక రాజు రాణి లాంటి పర్సన్, అంటే మీరు ఒక బాస్ లాంటి వ్యక్తి, చాలా మంచి గుణాలు ఉండేటువంటి వ్యక్తి, ఒక రాజుకు ఉండేటువంటి లక్షణాలు ఒక రాణికి ఉండేటువంటి లక్షణాలు మీకు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా మీరు మనీ పరంగా ఎలా సంపాదించాలి, ఏంటి మార్గాలు ఏంటి, మనీ సంపాదించేటువంటి సోర్స్ ఏంటి, అలాగా అంటే మీరు కష్టపడి సంపాదించాలి అనేటువంటిది మీరు చూస్తారు. కానీ ఏదైనా అక్రమంగా వచ్చేది అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అట్లా మీరు చేయరన్నట్లు. మీరు ఎవరినైనా నమ్మితే నా సొంతం అన్నట్లుంటారు. ఇంకా మనీ మైండెడ్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచిస్తారు అని చెప్పేసి వాళ్ళు మీ పట్ల అలా ఉండాలి. ఇంకా వాళ్ళకి ఓ హార్ట్ చక్ర ఓపెన్ అయింది, వాళ్ళు మిమ్మల్ని నా సొంతం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా నా ఫ్యామిలీ కూడా అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు మిమ్మల్ని నా సొంతం అనుకుంటారు, నా ఫ్యామిలీ అనుకుంటారు. వాళ్ళకి మోయలేనంత బాధ్యత బరువులు మీకున్నాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. దాని గురించి మీరు బయటపడే విధంగా వాళ్ళు కూడా చేయాలి. ఏందనంటే మీ కుటుంబ సభ్యులుగా వాళ్ళు ఉండి ఆ బాధ్యతలు ఏవో వాళ్ళు కూడా కొంచెం తీసుకోవాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇక నుంచి ఆ భారం నుంచి మిమ్మల్ని బయటేయాలి. మీరు చాలా sincere persons, hard work persons, నిజాయితీగా ఉండేటువంటి వాళ్ళు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది ఉన్నట్లు, అది ఏది ఏమైనప్పటికీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే తత్వం మీది. చాలా చాలా నిజాయితీ పరులు, సిన్సియర్, హార్డ్ వర్క్ పర్సన్స్ మీరు. మీరు మానసికంగా ఒకవేళ బాధపడుతున్నట్లయితే వాళ్ళు మీ కష్టాన్ని వాళ్ళ కష్టంగా భావించి వాటి నుంచి బయటపడేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీకు వాళ్ళకి ఏదో వాళ్ళకి వస్తుందా మీకు వస్తుందా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయితే మీకు రాబోతుంది అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకోవచ్చు అనుకుంటున్నారండి మీ గురించి. మీరు మీ గురించి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the chariot card. మిమ్మల్ని ఇంతకు ముందుకు మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులే మీకు మోసం చేస్తున్నారు, మీరు కనుక్కోలేకపోతున్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీకు the chariot లాంటి పర్సన్ అంటే మీ ముందర మీ మాట, మీ తర్వాత ఇంకో మాట మాట్లాడేటువంటి వ్యక్తులు మీ దగ్గర ఉన్నారు. వాళ్ళను వాళ్ళ నుంచి మిమ్మల్ని సేవ్ చేయాలి అన్నట్లు మీరు అను అలాంటి వ్యక్తులను కూడా మీరు ఏంటంటే తెలివిగా వాళ్ళని మేనేజ్ చేస్తారు, మీరంత తెలివిమంతులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much universe. వాళ్ళకి అయితే ప్రజెంట్ ఒక అంటే మనీ పరంగా చాలా లో ఎనర్జీలో ఉన్నారు, లేదంటే మీరు లో ఎనర్జీలో ఉన్నారు. మీకు కంపల్సరీ ఏదైనా ఓ విధంగా హెల్ప్ చేయాలి అనేటువంటి ఆకస్మిక ధనప్రాప్తి మీకు రావాలి అని చెప్పేసి, లేదంటే వాళ్ళకి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనం ఇంతటితో ఎండ్ చేద్దాము, మీది వాళ్ళది సోల్మేట్ బంధము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగు. ప్రజెంట్ అయితే మీరు ఒక మీరు తన లైఫ్లో ఒక సూర్యుని లాంటి వెలుగు మీ లైఫ్లోకి రావాలి, గత జన్మలో రాసి పెట్టినటువంటి రిలేషన్ ఇది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు అనుకుంటున్నారు. ఫ్యూచర్కి ఏంటంటే వాళ్ళకు కొన్ని కొన్ని ఏవైతే ఉంటాయో ఈ మధ్యలో ఈ ఆటంకాలు ఉండే కదా మీరు ఇవి చూసేది, ఆ ఆటంకాలు చిన్న చిన్నవి తీసేసి మేము మంచిగా ఉండాలి, ఏదో నా సొంతము, నా ఫ్యామిలీ, నా మనీ సంపాదించేటువంటి మార్గాలు వెతకాలి, చాలా మీ కష్టాన్ని తన కష్టంగా భావించి వాళ్ళు మీకు ఏదో విధంగా మనీ వచ్చేటువంటి అవకాశాలను వెతకాలి, వచ్చే విధంగా చూడాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకో విధంగా చెప్పాలంటే వాళ్ళు మీ దగ్గర ఇంతకు ముందుకు ముందర ఒకలాగా తర్వాత ఒకలాగా ఉండేటువంటి వ్యక్తులు ఇప్పుడు మీ మీ పట్ల నిజాయితీగా కూడా మారబోతున్నారు. ఎందుకంటే మీరు చాలా తెలివిపరులు, చాలా జ్ఞానవంతులు కాబట్టి, మీరు ఆధ్యాత్మిక చింతనలో ఉండేటువంటి వ్యక్తులు కాబట్టి మీకు అలా ఉన్నందుకే వాళ్ళకి చిల్లి గవ్వ లేకుండా లో ఎనర్జీకి వెళ్తున్నారు. కాబట్టి మీ పట్ల వాళ్ళు మంచిగా మారాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి టోటల్గా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ శివయ్య, మీరు గైడెన్స్ సజెషన్స్ ఏమి ఇస్తారో ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ రీడింగ్ ఎవరికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. నిన్న చాలామంది రీడింగ్ వాళ్ళదే కాదా అని చెప్పేసి ఈ వీక్లో వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలామంది రీడింగ్ తీసుకున్నారండి. మీరు కూడా ఈ వీక్లో మీదే కాదా ఈ రీడింగ్ అనుకుంటే ఈవినింగ్ రీడింగ్ ఇస్తానండి నేను. రిమైన్ పాజిటివ్లోకి ఎంటర్ అండి. ఏదైనా లైక్ అట్రాక్ట్ లైక్, మీరు పాజిటివ్లో ఉంటే అంత ప్రపంచం అంత పాజిటివ్గా మారుతుంది అంటుంటారు కదండి. పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకు అంత ప్రపంచం అంత పచ్చగానే కనిపిస్తుంది. మీరు కూడా బాధలో ఉంటే ప్రపంచం అంతా బాధలనే, ఆ బాధగా ఉండేటువంటి న్యూసే మీకు వినిపిస్తుంది. మీరు హ్యాపీగా చూడగలిగితే అంతా సంతోషమే కనిపిస్తుంది, ఉన్నదంతా సంతోషమే. ఈ బాధలు అనేది సృష్టించుకునేది మీ మనసు లోపలనే.
ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, ఇక మీ మీకు ఇక్కడ నుంచి కొత్తగా ఉండబోతుంది. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్, అది ఎలా ఉంటుంది అని అంటే మీరు మెడిటేషన్ చేస్తే మీకే ఆన్సర్స్ వస్తాయి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఇక చూడండి, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు లభించబోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. టోటల్గా ఏంది అని అంటే రీకన్సిడర్, మీరు ఇప్పుడు ఉండేటువంటి మీ రిలేషన్ని రీకన్సిడర్ చేసుకోండి. మీకు అబండెన్స్ కూడా రాబోతుంది, మీ రిలేషన్లో మీకు అబండెన్స్ రాబోతుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. మీరు పాజిటివ్లో ఉండి ఏంటంటే ఒక్కటేసారి విత్తనం నాటితే ఫ్రూట్ అవ్వదు, ఫ్రూట్ ఇవ్వదు. అది పెరగాలి, పెద్ద కావాలి, పూత పిందె కాయ అది పండుగ మారుతుంది. అందుకనే మీరు అఫర్మేషన్ ఈరోజు మొదలు పెట్టిండ్రంటే ఒక ట్వంటీ వన్ డేసా లెవెన్ డేసా అట్లా మీరు పెట్టాలి. ఏంది అని అంటే గుర్తుకొచ్చిన వాళ్ళ గురించి ఎప్పుడైనా నెగిటివ్ గుర్తొచ్చింది అనుకోండి, మీరు పాజిటివ్గా ఆలోచించాలి. నేను నా పర్సన్ హ్యాపీగా కలిసి ఇంతకు ముందులాగానే హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత, నా పర్సన్ని నన్ను కలిపినందుకు విశ్వానికి కృతజ్ఞత అని చెప్పేసి మీరు పాజిటివ్ పాజిటివ్ పాజిటివ్లోకి పోవాలి. మీరు ఎంత పాజిటివ్ ఉంటే అంత పాజిటివ్ రిజల్ట్ మీకు వస్తుందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వేరే వాళ్ళకు కూడా షేర్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.